హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దామండి. ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు తప్పకుండా Maa Palle Vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టాను, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేశాను. ఏమేం చేశాను అనేది ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి రైస్ కడిగి పెట్టేస్తున్నాను. ఫస్ట్ బియ్యం కడిగేసి ఏమవుతుందంటే కాసేపు నానాలి కదా, టెన్ మినిట్స్ అయితే మనకి మంచిగా అవుతుంది అనమాట రైస్. నాకు మామూలుగా నానబెట్టకుండా వండితే అంత మంచిగా అనిపించదు. కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్న బియ్యం నానబెట్టి వండితేనే అన్నం మంచిగా అవుతుంది, ఒదుగు అవుతుంది, మంచిగా అవుతుంది అనమాట. అంటే ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదు. మెయిన్గా రైస్ బాగుంటుంది, తినాలనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి పప్పు చేసి సాంబార్ చేస్తున్నాను. సాంబార్ అంటే అన్నీ వేసేసి అట్లేం కాదు, ఇంట్లో ఉన్న వాటితోటే చేస్తున్నాను అనమాట. కొంచెమేమో దీవెన్ బాబు ఎప్పటి నుంచో పాలకూర పప్పు అడుగుతున్నాడు. మార్నింగ్ సాంబార్ చేసేసుకొని టిఫిన్లోకి లంచ్లోకి ఇంకొంచెం పప్పు నానబెట్టాను మార్నింగ్ ఒకటేసారి. మళ్ళీ ఈవినింగ్ అయితే కుదురుతులో ఏదో వీడియోస్ అవన్నీ షూట్ చేసుకుంటూ కాసేపు మార్నింగే నానబెట్టేస్తే నానుతుంది కదా కొంచెం ఎక్కువసేపు అని టీ గ్లాస్ తోటి రెండు గ్లాసులు అయితే నానబెట్టాను. రెండు గ్లాసులు నానబెడితే ఇంత పప్పు అయిపోయింది. లేవగానే ఫస్ట్ నానబెట్టాను అనమాట. మార్నింగే లేచాను, ఈరోజు లేట్ అవుతుందని, అయినా లేట్ అయింది. ఎందుకంటే ఇన్ని వంటలు చేసేసరికి వీడియో షూట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా లేట్ అవుతుంది. మామూలుగా పిల్లలకి ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉండాలి. ఆ టైం వరకు అయితే వెళ్తారు, కానీ కొంచెం హడావుడిగా వెళ్తారనమాట. లేట్ అయింది అంటే లేట్ అవ్వడం కాదు, కానీ హడావుడి అవుతుంది. మామూలు టైంలో సింపుల్గా ఏదైనా టిఫిన్స్ అలా సింపుల్ సింపుల్ చేసినప్పుడు పిల్లలు ఏదైనా రాగి జావా, పాలు, ఇడ్లీ, ఎగ్ అలాంటివి తిన్నప్పుడు మాత్రం ఫాస్ట్గా అవుతుంది. ఇంకొంచెం ఏదైనా స్పెషల్ చేయాలి, మెయిన్గా మనం వీడియో షూట్ చేసుకుంటూ వంట చేసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం లేట్ డబల్ అవుతుంది అనమాట. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, టెన్ మినిట్స్ పట్టే వంటకి మనం వీడియో షూట్ చేసుకుంటూ చేయాలి అంటే ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ ఈజీగా పడుతుంది. అదనమాట. నా వాయిస్ ఇంకా క్లారిటీగా రావట్లేదు, వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు. ఒక రెండు రోజులు అయితే ఓపిక పట్టండి, నిన్న కూడా చెప్పాను ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే నేను వేడి నీళ్ళు పెట్టుకున్నాను. లేవగానే ఫ్రెష్ అయిపోయి ఇంటి ముందు ఊడ్చి తూడ్చేసి ముగ్గు పెట్టేసి వచ్చిన తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేస్తాను. వాటర్ జల్లేసుకొని నైటే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. తిన్న తర్వాత అన్నీ బయట పెట్టేసుకొని వాష్ ఏరియాలో గిన్నెలు ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినవి ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మిగిలిపోయిన ఏదైనా కర్రీ కానీ అవి. నైట్ వెజ్ బిర్యానీ చేసామన్నమాట. వెజ్ కాదు సారీ, పన్నీర్ బిర్యానీ చేసాము. అదే తినేసాం కదా. నాకు ఈ వంట చేయడం కంటే కూడా బిర్యానీ చేయడమే చాలా ఈజీ అనిపిస్తుంది. ఎక్కువ గిన్నెలు పడవు, స్టవ్ మీద ఎక్కువ అంత మెస్సీగా ఉండదు, నీట్గా అనిపిస్తుంది, తొందరగా అయిపోతుంది. ఒక రెసిపీతో సరిపోతుంది. కర్రీస్ అయితే రెండు కర్రీస్ చేయాలి, రైస్ చూడడము కర్రీస్ అట్లా చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందుకే నాకు బిర్యానీ చేయడమే చాలా ఈజీ, టీ పెట్టినంత ఈజీగా అనిపిస్తుంది.
అంటే చాలామంది ఏది వచ్చిన వాళ్ళు అది అనుకోండి, చేసి చేసి అలవాటు అయిపోయి ప్రాక్టీస్ అయిపోయి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాము. వీడియో పర్పస్ కాబట్టి ఇంకొంచెం టైం పట్టొచ్చు, కానీ నార్మల్గా అయితే మనం వీడియో లేకుండా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఏమేమి యాడ్ చేసుకోవాలో అవన్నీ యాడ్ చేసేసుకొని రైస్ కుక్ చేసుకొని దాంట్లో వేసేసుకోవడమే. చాలామందికి నీకు వచ్చు కాబట్టి అట్లా అనిపిస్తుంది అని అంటారు. కాకపోతే రెగ్యులర్గా చేసి చేసి ఉన్నాం కాబట్టి ఈజీగా అనిపించవచ్చు. నాకైతే అదే ఈజీగా అనిపిస్తుంది. ఇంక ఇష్టం కూడా బిర్యానీ చేయడం. ఏ biryani, paneer, veg, mushroom, chicken, mutton, fish ఏదైనా సరే. ఇక్కడ వచ్చేసి సాంబార్ అంటారా పప్పుచారు అంటారు ఏదో ఒకటి. ఈరోజు వడ చేస్తున్నాను. మొన్న ఇడ్లీ చేసినప్పుడు కొంచెం పప్పు తీసాను అనమాట. పప్పు తీసేసి సపరేట్గా రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, బాక్స్లో మూత పెట్టేసుకొని. దాన్నే ఈరోజు వడలు వేస్తున్నాను. కొంచెం చిన్న చిన్న వడలు వేసాను. అందులో పప్పు అంటే పొట్టు పప్పు కదా, నేను కొంచెం ఎక్కువగా ఏం క్లీన్ చేయట్లేదు ఈ మధ్య. ఇంతకుముందు పప్పు అంతా పిల్లలు తినారనేసి ఆ పైన పైన పొట్టంతా తీసేసి చేసేదాన్ని. ఇప్పుడు వాళ్ళు కూడా తింటున్నారనమాట. అంటే కొంచెం తినగ తినగా వాళ్ళకి అలవాటు అయిపోయింది, ఇది మంచిది, హెల్త్కి మంచిది, ఫైబర్ ఉంటుంది, మంచి పప్పు, ఇది తింటే ప్రోటీన్ అనేసి నాటిపప్పు అలా అలవాటు చేశాను. వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది, ఏమనట్లేదు కొంచెం బ్లాక్గా ఉన్న ఇడ్లీ, దోశ, వడ ఏదైనా. అందుకనేసి పప్పు ఎక్కువగా ఏమీ క్లీన్ చేయట్లేదు అనమాట, పొట్టు అలాగే ఉంచేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. సాంబార్లో కాబట్టి ఉల్లిపాయలు కొంచెం పెద్దగానే కట్ చేశాను. యాక్చువల్గా వీటిలోకి చిన్న ఉల్లిపాయలు ఉంటే బాగుంటుంది. చాలా రోజులు కాదు, సంవత్సరాలు అయిపోయింది ఆ ఉల్లిపాయలు అయితే చూడక. నేను ఎక్కడైనా ఉంటేనేమో టైం టైంకి ఈ మధ్య చూశాను, కానీ వాళ్ళ దగ్గర స్కానర్ లేదనమాట. మన దగ్గర ఇప్పుడు కార్డు తప్ప మా వారితో వెళ్తే డబ్బులు అస్సలు క్యారీ చేయరు. ఏదైనా ఫోన్పే, గూగుల్ పేనే కాబట్టి ఇప్పుడు ఫోన్లలోనే. నేను ఏదైనా మొబైల్ తీసుకెళ్తే మాత్రం నా ఫోన్ పౌచ్లో ఉంటే కనీసం ఒక హండ్రెడ్ ఫిఫ్టీ అయినా ఉంటాయి, కానీ ఆ రోజు తీసుకెళ్ళలేదు. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు అక్కడ లేదనమాట. ఆటోలో తీసుకొచ్చి అమ్ముతున్నారు కానీ నెక్స్ట్ డే అయితే లేదు. వేడి నీళ్ళు నేను పెట్టుకొని తాగేశాను. గిన్నె నిండా బట్టి కాగబెట్టారనమాట. రెండు గ్లాసుల వరకు తాగేసిన తర్వాత పప్పు కూడా ఉడికిపోయింది, పాలు కూడా కాగబెట్టాను దీవెన్ బాబుకి, చల్లారుతున్నాయి. ఇక్కడ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని సాంబార్ కోసం జీలకర్ర వేసేసాను. అది కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న కూరగాయలన్నీ వేసేసుకోవాలి. మధ్యలో దీవెన వచ్చి కూడా అడిగిందనమాట, కొన్ని తాగుతా అని. గొంతు కొంచెం అందరికీ అలాగే ఉంటుంది, ఇప్పుడు సీజనే అలా ఉంది కాబట్టి. ఇంకా ఒక్కళ్ళకి వస్తే ఇంట్లో యాక్చువల్గా అసలు నేను స్వీట్స్ తినలేదు, కూల్ డ్రింక్ తాగలేదు, చాక్లెట్స్ తినలేదు, ఫ్రిడ్జ్లో కూడా అసలు నేను ఏం ముట్టుకోను. మామూలుగా నాకు ఫస్ట్ నుంచే అలవాటు ఉండదు స్వీట్స్ అవన్నీ. ఇంకా లంగ్స్ ఇన్ఫెక్షన్ అట్లా వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడైతే పూర్తిగా తగ్గిపోయింది, కానీ మళ్ళీ తింటే ఎక్కడ వస్తుందో అనేసి మళ్ళీ ఆ మందులు వేసుకోవాలని ఆ బాధకు కూడా నేను ఐస్ క్రీమ్ కానీ, పానీపూరి కానీ, కూల్ డ్రింక్స్ కానీ, స్వీట్స్ కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తున్నాను.
ఇంతకుముందు లైట్గా లైట్గా దీన్ని తినేది అవన్నీ, ఇప్పుడైతే మొత్తానికే మానేసా అనమాట. టీ కూడా తాగట్లేదు. ఎప్పుడైనా తాగాలనిపిస్తే ఈ మధ్య కొంచెం ఈ రెండు మూడు రోజుల నుంచి కొంచెం షుగర్ చాలా తక్కువ వేసుకొని కొంచెం మిరియాలు అల్లం వేసుకొని ఒక టూ డేస్ నుండి తాగుతున్నాను, కొంచెం గొంతు రిలీఫ్గా ఉంటుంది అనేసి. కానీ అంత ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు అనమాట తాగాలి అని. ఇలాగ మొత్తం వెనకైతే కూరగాయలు వేసేసాను. మూత పెట్టేసి తొందరగా మగ్గుతుంది అనేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని అవి అయితే ఉడికిచ్చాను. ఇప్పుడు కుక్కర్ పప్పు కూడా ఉడికిపోయింది, ప్రెషర్ కూడా పోయింది అనేసి చెక్ చేస్తున్నాను. అలాగే తీసేసామంటే కొంచెం పేలే అవకాశం ఉంటుంది. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కసారి లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు, కుక్కరు మూత పేలింది పైకి వెళ్ళింది అని. దేవుడు దయవల్ల నాకైతే అలాంటి సిచ్యువేషన్ రాలేదు. మ్యాక్సిమం నేను మూత అంటే తీ ప్రెషర్ తీయకుండా తీయను అసలు. కొంతమంది ఉడుకుతూ ఉడుకుతుండగానే కుక్కర్ మూతలు పేలిపోయాయి, స్టవ్ అంతా పగిలిపోయింది, పైన అతక్కపోయింది అని చెప్తా ఉంటారు. అమ్మో అసలు ఆ సిచ్యువేషన్ చూస్తే చాలా భయం వేస్తుంది అనమాట చెప్తుంటేనే. ఆ మధ్య మధ్యలో మనకు విజిల్ తీసుకొని క్లీన్ చేసినప్పుడల్లా విజిల్ క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి అది ఉంటుంది కదా ఎలాస్టిక్ రబ్బరు, దాన్ని కూడా మనం క్లీన్ చేసిన తర్వాత వాటర్లో వేసి ఉంచాలి కాసేపు, అది సెట్ అవుతుంది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట, అట్లా లూజు అది అవ్వకుండా. నెక్స్ట్ మనకి ఆ క్యాప్ పైన వాచర్ కూడా ఉంటుంది, దాన్ని కూడా చూసుకోవాలి. అప్పుడప్పుడు జామ్ అయిపోవడం లేదంటే లీక్ అవ్వడం, హోల్ లాగా పడిపోతూ ఉంటుంది, దానివల్ల కూడా అయ్యి ఉండొచ్చు. మొత్తానికైతే పప్పు ఉడికేసిందండి. ఉప్పు కారం అయితే వేసేసి ఎనిపేసాను. చింతపండు కూడా ముందే నానబెట్టి పెట్టేసుకున్నాను ఒకసారి కడిగి. చింతపండు రసం కూడా తీసుకొని ఇంకా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఇలాగే చేస్తాను, పప్పు చారైనా సాంబార్ అయినా సేమ్. కూరగాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటాము. కొంతమంది సాంబార్ పొడి చేస్తారు. నేను సాంబార్ పొడి ఏమి ఇంట్లో ఎప్పుడైనా తయారు చేసుకుంటే వీడియో పర్పస్ అది వాడతాను, కానీ అయిపోయేంత వరకు గరం మసాలాలు, సాంబార్ పొడి ఇలాంటివి ఎక్కువగా రసం పొడి ఇట్లా ఏం తయారు చేయను, వాడను కూడాను. అన్ని కర్రీస్లో ఎలా చేస్తామో అలాగే చేసేస్తాను. ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఎండుమిరపకాయలు మనకి కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, నెక్స్ట్ మెంతులు, కొంచెం లైట్గా మిరియాలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసేసుకోవాలి. మనం యూస్ చేస్తాం కదా అన్ని పప్పులన్నీ కూడాను, అవి ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ పట్టుకున్నామంటే అదే మనకి సాంబార్ పొడి అవుతుంది. క్వాంటిటీ వచ్చేసి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు అన్నీ, మనకి ఎలా నచ్చితే అలా ఒకసారి ట్రై చేస్తే నెక్స్ట్ ఒక అది ఏమన్నా హిట్ అయితే ఓకే, ఫ్లాప్ అయితే ఇంకొంచెం ఏది ఏమైంది అనేది మీకు క్లారిటీగా తెలుస్తుంది అనమాట. లేదంటే నేను వీడియో ఒకసారి బ్లాగ్లో కూడా చూపిస్తాను.
చింతపండు రసం వేసేసుకొని ముక్కలలో సాంబార్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర కాడలు కూడా వేసుకొని వేరే బర్నర్ మీదకి షిఫ్ట్ చేశాను. అది ఇంకా మసులుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ పక్కనేమో కిచిడి కూడా, మన కిచిడి కాదు అది పొంగలు. పొంగల్కి ఒకసారి ఫ్రై అవి రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు. సాంబార్ చేసుకున్నప్పుడు ఇది వండుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలు, నెలల పిల్లలకు కూడా బాగుంటుంది అనమాట. నెయ్యి వేసుకొని సాంబార్ వేసుకొని లేదంటే టమాటో చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి మంచిగా కొంచెం బొద్దుగా అవ్వాలనుకున్న వాళ్ళకి బాగా మంచి ఫుడ్ అనమాట. హెల్దీ ఫుడ్, మంచి ప్రోటీన్ ఉంటుంది, దాంట్లో నెయ్యి ఉంటుంది. చాలాసార్లు చేసి చూపించాను. మన ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో కూడా ఉంటుంది పొంగల్ సాంబారు. ఒకవేళ పూర్తి రెసిపీ కావాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి, ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇక్కడ ఆల్రెడీ అన్నీ మిక్స్ చేసి పెట్టేసుకొని ఒక డబ్బా నిండా పెట్టుకోవాలి. ఒక పావు కిలో అంత రెడీ చేసుకున్నాం అనుకోండి, పావు కిలో బియ్యంతో ఒక త్రీ మెంబర్స్కి అయితే రెండు మూడు సార్లు వండుకోవచ్చు ఈజీగా. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేసి వండుతాం కాబట్టి మెత్తగా అవుతుంది కదా, క్వాంటిటీ కూడా ఎక్కువగానే అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు, అది నేను ఎలా తయారు చేసాను అనేది, ఎలా వండాను అనేది గిన్నెలో వేసి చూపిస్తున్నాను. ఈ క్వాంటిటీకి మనకి ఇద్దరు మనుషులకు అవుతుంది అనమాట ఇది, అంటే బ్రేక్ఫాస్ట్కి. సాంబార్లో తింటే చాలా బాగుంటుంది. పెసరపప్పు, బియ్యము, మిరియాలు, కొంచెం జీడిపప్పు ముక్కలు, జీలకర్ర, అలాగే బియ్యము, ఇవన్నీ కూడాను కొంచెం పసుపు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ప్రతిసారి మనం మామూలుగా అన్నం వండేసుకొని పెసరపప్పు బియ్యం కలిపి కుక్కర్లో పెట్టుకుంటాం, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని. అది ఉడికిన తర్వాత దాంట్లో మనం పోపు వేస్తాం అనమాట. జీడిపప్పులు, మిరియాలు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని తాలింపు వేసుకుంటాం కదా, నెయ్యి వేసేసుకొని. అలా కాకుండా ఇలా మనం ప్రీ మిక్స్ రెడీ చేసి పెట్టుకున్నామంటే కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకొని నెయ్యి వేసుకొని పెట్టేసుకున్నామంటే అదే పప్పు కుక్కర్లోనే పెట్టేశాను. ఎలాగ ఇది కూడా పప్పే కదా అనేసి మళ్ళీ క్లీన్ చేసి పెట్టడం ఎందుకనేసి అదే కుక్కర్లో పెట్టేశాను. ఇది ఆల్రెడీ నా దగ్గర ఒక డబ్బాలో రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. అప్పుడప్పుడు నైట్ టైం లేదా సాంబార్ మిగిలినా, లేదంటే తినాలనిపించిన, ఒంట్లో బాగాలేనప్పుడు కానీ, కొంచెం ఈజీగా డైజెషన్ అవ్వాలనుకున్న పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు కానీ వండుతాను. కాకపోతే నేను మిరియాలు చాలా తక్కువగా వేస్తాను చెప్తాను కదా, అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే నలగొట్టి వేసాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ మన ఇష్టం, మిరియాలు తినేవాళ్ళు వేసుకోవచ్చు. నెయ్యిలో ఫ్రై చేసుకొని ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువనే వేసుకోవాలి. దాంట్లో లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని మనం ఒక త్రీ ఫోర్ విజిల్స్ రావాలి. రెగ్యులర్గా వచ్చే విజిల్స్ కంటే ఇంకొక ఎక్స్ట్రా రావాలన్నమాట. డైలీ టూ విజిల్స్ పెట్టామనుకోండి, దీనికి ఫోర్ are five whistles అయితే పెట్టుకోవాలి, మెత్తగా ఉడకాలి. అది కూడా ఒక పక్కన పెట్టేశాను. నెక్స్ట్ సాంబార్ రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మినప పిండి రుబ్బానని చెప్పాను కదా, పొట్టుతోటి ఇట్లా బ్లాక్గా ఉందన్నమాట. సాంబార్లో వేసుకొని తినడానికి చిన్న వడలు అయితేనే బాగుంటుంది, అందుకే ఈరోజు చిన్నగా వేసేసాను.
ఆయిల్ హీట్ అయిపోయింది. చూడ్డానికి కొంచెం కలర్ అలాగే ఉంటుంది కానీ ఇదే హెల్దీ. పిల్లలకి మంచిగా కలర్ వస్తారు, అలాగే బుగ్గలు వస్తాయి. లావు అవ్వాలనుకున్న పిల్లలు మాత్రం ఖచ్చితంగా పెట్టొచ్చు. అది పొంగల్ అయితే చాలా బాగుంటుంది. షూటింగ్కి వెళ్ళినప్పుడు అలవాటైంది దీవెన వాళ్ళకి, మా వారు కూడా బాగా తినేవాళ్ళు అనమాట. నాకు ఫస్ట్ అలవాటు లేదు కానీ తినగా తినగా టేస్ట్ బాగా నచ్చింది. మెయిన్ మనకి పిల్లలకి హెల్త్ బాగాలేదు తినాలనిపించినప్పుడు ఉంటే చూసారు, డైజెషన్ ఏది పెట్టినా డైజెషన్ అవ్వదు అన్నప్పుడు మాత్రం ఇది బాగా అవుతుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి హెల్త్కి కూడా మంచిది. నెక్స్ట్ ఇంక ఇక్కడైతే చిన్న చిన్న వడలు వేసేస్తున్నాను. స్టీల్ కడాయిలు ఏంటంటే తొందరగా హీట్ అవుతుంది, కానీ కొంచెం ఏదన్నా ఇట్లాంటివి వేసినప్పుడు గారెలు వడలు లాంటివి కొంచెం అతుకుపోతాయి, దాన్ని మనం కొంచెం అటు ఇటుగా చేయాలి. పొద్దున అసలే లేట్ అవుతుందంటే మా దీవెన ఇవన్నీ పెడతావు ఎందుకు నువ్వని, ఏదైనా చేయకపోతేనేమో బ్రేక్ఫాస్ట్ చేయకపోతేనేమో ఏదైనా ఒకటి చేయొచ్చు కదా అని, చేస్తేనేమో లేట్ అవుతుందని వాళ్ళు లేవకుండా తొందరగా నేను లేపి లేపి పిల్లలకి, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుంది కదా వాతావరణం, ఒక త్రీ ఫోర్ డేస్ నుండి ఫుల్ ఎండలు కొడుతున్నాయి. నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, పొద్దున్నే లేవాలనిపించట్లేదు. అందులో నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను కొంచెం జలుబుకి, అది అస్సలు నిద్ర మెలకువనే రావట్లేదు. ఫైవ్ థర్టీ సిక్స్ సిక్స్కి అలారం పెట్టుకుంటే సెవెన్ అవుతుంది లేచేసరికి, వన్ అవర్. ఇంకా సెవెన్ నుండి ఎయిట్ థర్టీ వరకు గంటన్నర వరకు కిచెన్లోనే ఒక హడావుడి అనమాట. ఇంట్లో పని, పిల్లల పని, బయట పని, ఇంకా వీడియో షూట్ చేసుకోవడం. మధ్యలో అయితే ఇంకా మా వారు నాకు కొంచెం హెల్త్ బాగాలేదనేసి నేనైతే మామూలుగా స్కూల్కి వెళ్ళే ముందు లేపుతాం మేము దింపి రావడానికి. ఈరోజు మాత్రం నేను కిచెన్లోకి రాగానే లేచారు, కొంచెం హెల్త్ బాగాలే కదా, పిల్లలకి ఏదైనా వాటర్ పట్టడం, బ్యాగులు బాక్సెస్ అన్నీ పెట్టేసి ఇస్తే అవన్నీ సెట్ చేయడం చేశారనమాట. నైట్ కొంచెం ఎడిటింగ్ ఏదైనా ఉంటే చేసి పడుకుంటారు, కొంచెం లేట్ అవుతుంది అనేసి మార్నింగ్ అయితే లేపము. పిల్లలు ఎలాగో పెద్దవాళ్ళు కాబట్టి మొన్నటి వరకు నాతో పాటే లేచి పిల్లలు మా దీవెన్ బాబుకి ఏదైనా స్నానం చేయించడం కానీ, టిఫిన్ తినిపించడం, షూ వేయడము, డ్రెస్ వేయడము, రెడీ చేయడం అన్నీ కొంచెం సతాయించేవాడు చిన్నప్పుడు. ఇప్పటికి కూడా కొంచెం అర్పిస్తూనే ఉంటాడు కానీ మరీ అంత కాదు. కాకపోతే దీవెన ఉంది కదా, తను చూసుకుంటూ, అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తే చిన్నపిల్లలు అదే చేస్తారు కాబట్టి తొందరగా రెడీ అవుతుంది, అక్క రెడీ అవుతుంది అనేసి ఇంకా పోటీ పెట్టుకొని రెడీ అవుతారనమాట. మొన్నటిదాకా పాపం వారే రెడీ చేశారు దీవెన్ బాబుని. ఇప్పుడు కొంచెం పెద్దోడైపోయి రెడీ అవుతుంటే కాసేపు పడుకుంటున్నారు. మొత్తానికైతే మన వడలు రెడీ అయిపోయాయి.
ఇలా అయింది అనమాట మన కిచిడి. సారీ, ఇది కూడా రెడీ. కిచిడి వస్తుంది ఊరికే నాకు పేరు. పొంగల్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి గరిటెతోటి మెత్తగా చేసేసుకొని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటాను. ఇలాగే ఉంచేసామంటే ఎండిపోయినట్టుగా అవుతుంది. బాక్స్లో పెట్టుకొని మూత పెట్టు పెట్టేసుకోవాలి. ఎవరికి ఏది పెట్టమంటే ఇంకా అది పెట్టేస్తాను. దీవెన ఏమో సాంబార్ అని తీసుకెళ్ళింది స్నాక్స్కి. దీవెన బాబానే వడ సాంబార్ తీసుకెళ్లారు. ఇంట్లో తినడం కూడా ఒక రెండు రెండు వడ తిన్నారు. పొద్దు పొద్దున్నే తినాలనిపిస్తుంది కానీ అంటే వాళ్ళకి అంత పొద్దు పొద్దున్నే ఎట్లనో అనిపిస్తుంది అంట. అందుకే కొంచెం ఒక టూ డేస్ నుండి బ్రేక్ఫాస్ట్ కూడా స్కూల్కి తీసుకెళ్తున్నారు. మొత్తానికైతే గిన్నెలన్నీ సింక్లో పెట్టేసుకొని తర్వాత అన్నీ బయట పెట్టేసుకోవాలి. వీళ్ళు వెళ్ళిన తర్వాత దీవెన్ రెడీ అయిపోయాడు. లంచ్ బాక్సెస్ కూడా రెడీ. సాంబార్ రైస్ పెట్టేశాము. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నంలోకి పాలకూర ఉంది, పాలకూర కర్రీ చేస్తాను. సాంబార్ టిఫిన్స్లోకే మ్యాక్సిమం అయిపోయింది. పిల్లలు ఇద్దరు తిన్నారు, బాక్స్లో పెట్టాను. మేమిద్దరం కూడా టిఫిన్ చేసేసాం కదా. నా వాయిస్ కంటే వాళ్ళ వాయిస్ ఎక్కువ వినిపిస్తుంది. ఇలా ఉంటుందన్నమాట మార్నింగ్ సిచ్యువేషన్, హడావుడిగా ఉంటుంది. ఇంక మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే దీవెన జడలు వేసేసాను. నా ఫేస్ అంతా ఉబ్బిపోయింది జలుబు చేసేసి, ముక్కు కారుతూనే ఉందన్నమాట. ఇంకా జలుబు అయితే వాయిస్ ఇంకా చేంజ్ అవ్వలేదు, అంటే నార్మల్కి రాలేదన్నమాట. జలుబు ట్యాబ్లెట్ వేసుకుంటే వారం రోజులు, వేసుకోకపోతే ఏడు రోజులు అని ఉంటుంది కదా సినిమాలో డైలాగు. అలాగా ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా కనీసం ఆ జలుబు వైరస్ అనేది ఖచ్చితంగా ఏడు రోజులు ఉంటుంది. ఆటోమేటిక్గా మనం ఏం వేసుకున్నా వేసుకోకపోయినా అది పోయే టైంకే పోతుంది. మెయిన్ ఇంకోటి ఏంటంటే జలుబు వల్ల ఒకరి నుంచి ఒకరికి అంటుతుంది కదా, అది భయం అనమాట పిల్లలకి. ఆల్రెడీ మా ఇద్దరు పిల్లలకి వచ్చి వెళ్ళిపోయింది, వాళ్ళే నాకు అంటించారు. యాక్చువల్గా నాకు ఏదైనా వస్తే మ్యాక్సిమం అసలు రాదు. ఎప్పుడైనా గొంతు పోవడం, మొత్తం వాయిస్ రాకుండా వన్ ఇయర్కి ఒకసారి అలా పోతుంది, కానీ ఏది రాదు. వచ్చిన తొందరగా.